ఇండస్ట్రీస్ వారు ఎవరైనా సరే సిఎస్ఆర్ గ్రాంట్లు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టండి అని చెప్తే చాలా వరకు వచ్చారు సార్ మినిమం టూ టూ థౌజండ్ పంచాయతీల్లో వాళ్ళు ఇండస్ట్రీస్ వచ్చారు అంటే ఇప్పుడు ఎలాగో మీరు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టాలని ఆలోచనలు ఉన్నారు కాబట్టి మీరు కూడా పిలుపునిస్తే చాలా మంది ఇండస్ట్రీస్ వచ్చి సిఎస్ఆర్ గ్రాంట్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి చెప్పండి మీరు మాట్లాడండి సార్ అది తర్వాత మాట్లాడదు మీరు ఆల్రెడీ అనౌన్స్ చేసాం బాబు అది మీ క్రిషన్లో రావాలి మీ క్లిషిల్లో ఎవరు మాట్లాడలేదు మీరు నమస్కారం అధ్యక్ష చెప్పండి సార్ ప్లీజ్ నమస్కారం అధ్యక్ష మంచి నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే టోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటేస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పుడు దాకా ఎవరు చేయనంతగా నేను పర్సనల్ గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైమ్ వేరే సభ్యులు అందరూ అడుగుతాలో దీనికి ఏదైనా టైం బాగుండ రోడ్ మ్యాప్ ఏదైనా ఉందా మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల జీవన్ మిషన్ ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించిన మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్టసుకరి చెప్పింది జల్ జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి కావాల్సిందల్లా కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాబట్టి దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మన అధికార యంత్రాంగంలో కూడా చెప్ప తెలియజేస్తాం అధ్యక్ష ఇది మేమందరం అనుకుంటున్నాం అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద ఇప్పుడు ఉదాహరణ సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజునప్పుడు కళ్లించేస్తుంది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు పోయినా కానీ ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకు ప్రకాశం చేయలేక ఏ మూలకు పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి వస్తులు ఎక్కువైపోయినాయి ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టుగా సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది ఇవ్వడానికి సంసిద్ధమైన అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధంగా దీని ప్రేరణ మీ ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని ఒక ఒకటి టైం బౌన్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ మేము వ్యక్తిగతంగా తీసుకుంటాను టీచర్ మీరు చెప్పిన ఈ సూచన అలాగే టీచర్ వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది ఒక రోల్ మోడల్ నేషన్ అన్నది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న దృశ్యం దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం నేను ఇంతనే స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట్లాడలేకపోతాను అధ్యక్ష బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆరో ప్లాంట్స్ అడిగింది ప్రశ్నలు Uh, are planned at the level of uh, 10 litres per day. Sir. Jal Mission aims at supply of clean and sustainable water at uh, 55 litres uh, uh, per capita per day. Jal Jeevan -jee Mission has been extended till March 27th. Edition. ప్రోగ్రామ్ అంటే జల జీవన్ మిషన్ ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయి అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షిత మంచినీటి ఏమైనా అయితే ఉన్నాయో పథకాలున్నాయో వాటి సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులు భవిష్యత్తులో సమస్య రాకుండా మటుకు ఉత్పన్న తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఈజ్ మై కమిట్మెంట్ మనసు పూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్లు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాయని అధ్యక్ష డెబ్బై సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చెనారాయణ గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు ఇంకా మనం కుటుంబం అంటే నిజంగా వ్యక్తిగతంగా నేను పంపించుకోవాల్సిన విషయం అధ్యక్ష మమ్మీ మధ్యను కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యను కూడా నేను ఈ కడప వెళ్ళేను అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేది ముఖ్యంగా దళితం మహిళ పెద్దావిడ ఆవిడ వచ్చి అడిగింది మాకు ఏమైతే కొంచెం నీళ్ళు ఇవ్వండి ఆవిడ పడుతుంటే నాకు కనీలు వచ్చేస్తుంది నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన ఆర్డర్ అందరినీ అడిగితే చేస్తే సార్ అది కరెక్ట్ గా ఒక తొమ్మిది రోజులు ఇవ్వగలిగాం అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దెర్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా పైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడికి గల బోతులు తవ్వేసేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పగడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తామన్నా అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్గా నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని मल्लावासराय ग धन्यवाद अब विशाख डैरी अगर साहस चंपा प्रोसीजर ఏ ప్రశ్నకి సమాధానం అవునండి